ధర్మాన్ని ముందు నేర్పుతుంది దీక్ష. ఒక్క మాట, మన ధర్మాన్ని మనం చెయ్యనప్పుడు ఎన్ని రోజులు దీక్ష చేసినా ఒక్కటే, ఎన్ని ఉపవాసాలు చేసినా ఒక్కటే. భగవద్గీతలో పద్దెనిమిదో అధ్యాయంలో చిట్ట చివరిలో అర్జునుడు భగవంతుడినో ప్రశ్న వేస్తాడు. అంతటా ఉన్నాడు భగవంతుడు, అంతటా ఉన్నాడు భగవంతుడు అని చెబుతున్నావు కదయ్యా, అలాంటి భగవంతుడిని ఆరాధించాలంటే ఏం చెయ్యాలి అన్నాడు అర్జునుడు. కృష్ణుడు ఒక నవ్వు నవ్వాడు. విచిత్రమైన ప్రశ్న వేస్తున్నావు అర్జున, నీ ప్రశ్నలోనే ఉంది జవాబు. యతః ప్రవృత్తిర్భూతాని ఏన సర్వమిదం తతం స్వకర్మణాతమభ్యర్చ్య సిద్ధిం విందతి మానవక. యతః ప్రవృత్తిర్భూతాని, ఈ సమస్త జీవులు ఏ భగవత్ పదార్థం నుంచి ఏర్పడ్డాయో, ఏన సర్వమిదం తతం, ఏ భగవత్ తేజస్సు చేత ఈ సృష్టి అంతా వ్యాపించబడి ఉందో దాన్ని ఆరాధించడం ఎలాగా అంటావు? ఎంత అజ్ఞానమయ్యా! అంతటా ఉన్నది అదే అయినప్పుడు ప్రత్యేకించి ఆరాధన ఏమిటయ్యా? నీ పని నువ్వు సక్రమంగా చేస్తే భగవంతుడిని ఆరాధించినట్టే అన్నాడండి.